without knowing fundamentals. he changed the contractor. he changed the officers. government of india warned. ppa objected on record, on file, on minutes. this adamant behavior. he changed everything. he called tenders. he sent for ratification. you can imagine. it is a central project. At that time, Pangaria gave this project to the state because central projects are all projects, it took so much of time. State can complete record time because it is a state interest, it is meant for one state. Because of the damage, two years they are unable to understand what happened. If you can go through that statement, they used to give every day twenty. 2020 zero, zero will complete. 2021, 2024. Which? What is diaphragm wall? Where is diaphragm wall? I am unable to see one irrigation minister without knowing diaphragm wall. All projects will have diaphragm walls. These are all the stories we heard. That this is very pathetic condition for democracy. Even politicians, who may not know things, okay, well, you are only a policy maker. Some people may not have that policy or vision also. That is a different issue. But you have to respect professionals, officers. Listen to them, hear to them. You cannot, you may not do justice. You should not do injustice. That is exactly that was happened at that time. Democracy paid heavy price, not ordinary price, but God is great, there is a destiny, at least we are able to set right now, otherwise irreparable damage forever. Today also, that person who was at the helm of affairs, they misused the taxpayers' money. Whose money is this? We are the custodians of taxpayers' money. నాట్ అవర్ కింగ్డమ్ ఆర్ యువర్ ఓన్ వే కెనాట్ డూ ఇట్ దట్ ఐ వాంట్ ఎంఫోసైజ్ ఐ వాంట్ ఎడ్యుకేట్ పీపుల్ అన్నింటికి పరిష్కార మార్గం ప్రజల్లో చైతన్యం ఇది కేస్ స్టడీ కింద ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి యొక్క గర్వంతో ఎంత నష్టం జరుగుతుందో అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అర్హతే లేదు ఇలాంటి వ్యక్తులకి ఐఎమ్ వెరీ క్లియర్ మామూలుగా ఏదో ఎమ్మెల్యే కూడా కాదు ఎక్కడా ఉండడానికి అర్హత లేని వ్యక్తులు వీళ్ళందరూ వీళ్ల పట్టుకొని కొంతమంది రౌడీలు వచ్చేసి ఇష్టానుసారంగా మేము నేరాలు చేస్తాం ఘోరాలు చేస్తాం ఏమైనా చేస్తాం చాలా ఇస్తాం అంటే రాజకీయ ముసుగులు మంచిది కాదు అది సార్ పోలవరం ఇప్పుడు ఒక ట్రాక్ లో పడుతుంది అమరావతి ఇష్యూని ట్రాక్ లో పడుతుంది అది కూడా పడింది కదా అంత చూస్తున్నారు కంపగొట్టడానికి ముప్పై ముప్పై ఆరు లక్షలైంది కంప కొట్టడానికి ముప్పై ఆరు కోట్లు సార్ ముప్పై ఆరు కోట్లు అయింది ముప్పై ఆరు కోట్ల కంపగొట్టడానికి చేసిన కంపుకి వచ్చి ఆ కంపును క్లెయిమ్ చేయడానికి ముప్పై ఆరు కోట్లు కానీ మేజైన్ ఎక్కడ ఇలాంటి చిత్రమైన వ్యక్తులు ఎక్కడ చూస్తారా మీరు ఏం చెప్పాలి మన కర్మది వేరే దేశాలైతే ఏం చేస్తారో తెలియదు కానీ నాకు మనకి అమరావతి నుంచి కూడా కొంత అమరావతి కోసం ప్రతి కొంత ఫండ్ వస్తుంది అనేది మనకు మొదటి నుంచి ఇప్పుడు ఈ క్యాబినెట్ లో దానికి సంబంధించిన ఏమన్నా కాదు వాళ్ళు కూడా చెప్పారు కదా బయోలేట్ర ఫండ్స్ అని ఇప్పిస్తాను అని చెప్పారు వర్కౌట్ చేసుకుంటాం ముందు డబ్బులు వస్తాయి పనులు స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేస్తాం వర్కౌట్ చేద్దాం అమికబుల్ గా అన్ని వర్కౌట్ చేయాలి ఇట్ ఈస్ ఎ నేషనల్ వెల్త్ నేషనల్ ప్రాజెక్ట్ ఇట్ ఈస్ ఫర్ ది సొసైటీ ఫర్ ది కమ్యూనిటీ ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇవన్నీ ఎవరికీ నష్టం జరగకుండా చేసుకోవాలి మాట్లాడదాం అందరితో మాట్లాడతాం ఎవరికీ నష్టం జరగకుండా కేంద్రం కూడా బాధ్యత తీసుకుంటుంది మేము కూడా మాట్లాడతాం అందరితో మాట్లాడి కన్విన్స్ చేసుకుంటాం ముందుకు వెళ్తాం రివర్ లింకేజ్ ఫేజ్ వన్ ఫేజ్ టూ కాదు ఇదేంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పోలవరం మెయిన్ ప్రాజెక్ట్ అండ్ ఆల్సో అప్ టు విశాఖపట్నం లెఫ్ట్ మెయిన్ కెనాల్ రైట్ మెయిన్ కెనాల్ అప్ టు కృష్ణ ఇది పోలవరం ప్రాజెక్ట్ రివర్ లింకేజ్ ఈజ్ అడిషనల్ ఇక్కడి నుంచి అందుకే నేను ఏమన్నానంటే పట్టిసీమ తీసుకొచ్చి దీనికి కలిపాం పురుషోత్తపట్నం తీసుకుపోయి ఏలేరులో పెట్టాం ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా ఉపయోగించుకోవాలి ఐదేళ్లు పట్టిసీమ కూడా ఉపయోగించుకోలేదు అందుకే నీళ్లు లేకుండా పంటలు కూడా ఎండబెట్టే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు ఏలేసర్ ఏలేరు ఏలేరు రిజర్వాయర్కి కి నీళ్లు తీసుకెళ్తున్నాం ఈ సంవత్సరం కెనాల్స్ పూర్తి చేసి పురుషోత్తపట్నం ద్వారా ఆరు వేల క్యూసెక్స్ ఆఫ్ నీళ్లు తీసేపే అవకాశం ఉంది అది అనకాపల్లి ఆ ఏరియాలో ఇరిగేట్ చేస్తాం ముందు మూడేళ్లు ఈ ప్రాజెక్ట్ పూర్తొస్తే అక్కడి నుంచి గ్రావిటీతో విశాఖపట్నం వెళ్లిపోతుంది విశాఖపట్నం నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి స్టార్ట్ అవుతుంది ఇది రైట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇది అక్కడి నుంచి కంటిన్యూషన్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నాం ఇది అయిన తర్వాత ఇదే కెనాల్ను కూడా వెడల్పు చేయడమా పక్కన తీసుకోవడమా తీసుకుంటే అడిషనల్ వాటర్ తీసుకొచ్చి నాగారు సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి పెన్నా లింక్ లో పడేస్తాం అది వైకుంఠపురం బ్యారేజ్ కట్టి లేకుంటే బ్యారేజ్ లేకపోయినా పర్వాలేదు అనుకుంటే తీసపోగలితే తీసేపోయేసి రైట్ మెయిన్ కెనాల్ కు నాగారు సాగర్కి ఇస్తే ఒక నూట యాభై టిఎంసీలో అరవయో డెబ్బయో వంద టీఎంసికి నీళ్లు ఇస్తాం ఈ డెల్టా నీళ్లు నాగారు సాగర్ రైట్ మెయిన్ కెనాల్ పడిన నీళ్ళని ఒక రెండు వందల రెండు వందల యాభై టిఎంసీ నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసుకుంటే అది రాయలసీమకి ఇస్తాం అప్పుడు రాయలసీమ బెనిఫిట్ అవుతుంది ఇక్కడ బెనిఫిట్ అవుతుంది అవసరమైతే నెక్స్ట్ ఫేజ్ పెన్నా నదికి అనుసంధానం చేయడం ఉత్తరాంధ్ర సుజల శ్రేవంతి ద్వారా వంశధార తీసుకపోవడం అప్పుడు నదుల అనుసంధానం నైన్టీ పర్సెంట్ పూర్తి అయిపోతుంది అక్కడి నుంచి చిన్న చిన్నవన్నీ కంప్లీట్ చేసుకోవాలి అది అంటున్నారు కానీ అది ఇప్పుడు సాధ్యమవుతుందా నాకు తెలియదు దానికంటే ఇది బెటర్ లాస్ట్లో నీళ్లు పోతాయి కాబట్టి అక్కడి నుంచి పోయినా కూడా తక్కువ నీళ్లు వస్తాయి ఇక్కడి నుంచి అయితే ఎక్కువ పోతాయి మేము ఫీజిబిలిటీస్ ఎగ్జామిన్ చేస్తున్నాం ఆ ఫీజిబిలిటీ రైట్ మెయిన్ కెనాల్లో నీళ్లు ఇచ్చి అక్కడ ఒక ప్రాజెక్ట్ వస్తుంది బొల్లెపల్లి బొల్లాపల్లి రిజర్వాయర్ కడితే వంద టీఎంసీ నీళ్లు పెట్టచ్చు వంద రెండు వందల టీఎంసీ నీళ్లు పెట్టచ్చు అది పెడితే ఆ నీళ్లు బ్యాక్ వాటర్ నాగారు సాగర్లకు వెళ్తుంది ఆ రిజర్వాయర్ ఫిల్ చేయొచ్చు అక్కడి నుంచి తెలంగాణ కూడా గ్రావిటీ తేలుతుంది లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఖమ్మం నల్గొండ ఇక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్ ఒక టనల్ వేస్తే బనక బనకచెర్ల గుండెకాయ రాయలసీమకి అక్కడి నుంచి మొత్తం తెలుగు గంగ హందివా గాలేరు నగిరి రైట్ మెన్ కెనాల్ కేసీ కెనాల్ అన్నిటికీ నీళ్ళు వెళ్ళిపోతాయి అప్పుడు ఇంకా రాయలసీమ మొత్తం శసీమలో అవుతుంది అవల్ రిజర్వాయర్స్కి వెళ్తాయి ఇంకా కొన్ని ఉంటే కట్టుకుంటాం దట్ ఈస్ అవర్ ప్లాన్ గ్రాండ్ ప్లాన్ విల్ కంప్లీట్ కాబట్టి నిక్కర జలాలు ఉన్నాయి సముద్రం లేకపోయి ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు నేను వెలుగొండ ప్రాజెక్టు వేయాలంటే నేను అడిగిపోయినప్పుడు అంతా అడిగేవాళ్ళు వాళ్ళు సార్ వెలుగొండ ఫౌండేషన్ వేయండి సార్ నేను అనేవాడిని వెలుగొండ ఫౌండేషన్